కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. అచ్చంట శారదాదేవి గారు రచించిన అమ్మ. కలకత్తా వెళ్ళిన కొత్తలో ఎందుకో ఆ ఊరు చూస్తేనే భయంగా ఉండేది. రైలు దిగి ఊళ్ళో అడుగు పెట్టగానే అన్నీ కొత్త ముఖాలు, కొత్త భాష, చుట్టూ మహా అరణ్యంలాగా పెరిగిన ఊరు. అన్నీ చూసి ఎక్కడ త్రోవ తప్పిపోతానో అని భయం వేసింది. ఆయన చెయ్యి గట్టిగా పట్టుకున్నాను. సామాను సరిచూచుకోవటంలోనూ టాక్సీ కుదుర్చుకోవడంలోనూ నిమగ్నులై ఉన్నవారు నేను చెయ్యి ఎందుకు అంత గట్టిగా పట్టుకున్నానో అర్థం చేసుకోలేదు. విడిపించుకోవటానికి ప్రయత్నించనూ లేదు. మా టాక్సీ పాములా సందుల్లో గొందుల్లో మెలికలు తిరిగి తిరిగి బయలుదేరిన ఓ గంటకి ఊరు చివర ఓ ఇంటి ముందు ఆగింది. అంతవరకు ఎడం లేకుండా దట్టంగా పెరిగిన ఊరు ఎక్కడా విశ్రాంతి తీసుకున్నది. ఆ పేటలో ఆ ఇండ్లు ఒక్కటి విడిగా ఉన్నది. చిన్న ఇండ్లు, చుట్టూ కొంచెం కంపౌండు ఉన్నది. మేడ మీద రెండు గదులున్నాయి. ఎవరో వారి స్నేహితుని ఇండ్లు. ఊరి చివర అని అక్కడ ఎవరూ ఉండటం లేదు. మా కోసం ఉంచారు కాబట్టి మేము మాత్రం దానిని వెతుక్కుంటూ వచ్చాం. టాక్సీ అతను సామానంతా వరండాలో పెట్టి వెళ్ళాడు. ఆయన కూడా ఆ ఇండ్లు ఇదివరకు చూడలేదు. తాళం తీసుకుని లోపలికి వెళ్ళి మేమే ముందర అన్ని దుమ్ము దులుపుకోవలసి వచ్చింది. సామాను సర్దుతూ ఉంటే ఆయన అన్నారు, మేడ మీద ఎవరో ఇద్దరు అమ్మాయిలు ఉంటున్నారట. వాళ్ళు మార్చి ఆఖరుకు వెళ్ళిపోతారట. ఆ తర్వాత పైన కూడా మనమే వాడుకోవచ్చన్నాడు రామం అని చెప్పారు. నాకు చాలా సంతోషమైంది. ఎవరో ఇద్దరు అమ్మాయిలు నాకు తోడుగా ఉండబోతున్నారని విన్నందుకు చాలా ఉత్సాహం కలిగింది. అయితే వెంటనే ఒక 100 ప్రశ్నలు, ఆలోచనలు నాలో చేరి నన్ను కలత పెట్టసాగినాయి. ఆ అమ్మాయిలు ఎవరు? ఇక్కడ ఒంటరిగా ఎందుకున్నారు? బెంగాలీలేనా? హిందీ కానీ ఇంగ్లీష్ కానీ వచ్చి ఉంటుందా? చాలా ఫ్యాషనబుల్గా ఉంటారు కాబోలు. స్నేహంగా ఉంటారా? చాలా గర్వమేమో. చూడడానికి అందంగా ఉంటారా? ఇన్ని ప్రశ్నలతో సందేహాలతో నాకు ఏ పని తోచలేదు. వాళ్ళని ఎప్పుడు చూద్దామా అన్న కుతూహలం ఎక్కువైంది. మేము వచ్చేటప్పటికి మేడ మీద ఇంట్లో ఎవ్వరూ లేరు. మెట్ల దగ్గర గది తాళం వేసి ఉంది. బహుశా బయటికి ఎక్కడికో వెళ్ళి ఉంటారు. ఆ ఊళ్ళో మాకు తెలిసిన వాళ్ళెవ్వళ్ళూ లేరు. నేను ఆ ఊరికి రావటం అదే కొత్త. ఆయన ఆఫీస్ వాళ్ళెవరైనా ఉన్నా ఏ మూల ఉన్నారో.
మాకు అందుబాటులో లేరు. ఇన్ని కారణాల చేత ఈ ఊళ్ళో ఒంటరిగా ఎట్లా ఉండగలనా అనే భయం మొదటి నుంచి నన్ను పట్టుకు వేధిస్తుంది. నాకు కొన్నాళ్ల దాకా ఇంట్లోనే ఎవరూ తోడుంటారని తెలియగానే నా ఆతృతకు అంతులేదు. సాయంత్రం 5 గంటలకే పని అంతా పూర్తి చేసుకుని వాకిట్లో తిన్నమింద కూర్చున్నాను. ఆయన సామాన్లు తెస్తానని బజారుకు వెళ్లారు. ఏమీ తోచక నేను ఎదురు చూస్తూ కూర్చున్నాను. ప్రొద్దు వాలే కొద్దీ ఇంకా రాలేదే అనే బెంగ ఎక్కువవుతుంది. ఎదురుగుండా ఎవరో మార్వాడీల ఇండ్లు చిన్న చిన్నవిగా గుంపుగా ఉన్నాయి. ఆ ఇండ్లన్నిటికీ ముందర చిన్న ఆవరణ ఉంది. అందులోనే మధ్యగా ఓ కొలాయి ఉంది. అక్కడ ఆడవాళ్లంతా ముసుగులు సవరించుకుంటూ బిందెలతో నీళ్లు జేరేసుకుంటున్నారు. పిల్లలంతా వాళ్ల చుట్టూ చేరి ఆడుకుంటున్నారు. వాళ్ళ ఎర్ర చొక్కాలు, పచ్చ చొక్కాలు గాలిలో ఎగురుతూ తమాషాగా ఉన్నాయి. ఆ చోద్యం చూస్తూ కూర్చున్నాను. మేడ మీద అమ్మాయిలు కాబోలు చటుక్కున గేటు తీసుకుని లోపలికొచ్చారు. దూరాన ఎక్కడో పరధ్యానంగా చూస్తున్న నేను వాళ్ళు దగ్గరకు వచ్చేదాకా గమనించనే లేదు. వారిలో ఒక అమ్మాయి సన్నగా పొడుగ్గా ఉంది. రెండో అమ్మాయి కూడా సన్నగానే ఉంది, కానీ పొట్టిగా ఉంది. అయితే ఇద్దరు ఏమంతా అందంగా లేరు. ఒక అమ్మాయిది కోలముఖమైతే నల్లని కళ్ళల్లో ఏదో నీరసం, నిస్పృహ. రెండో అమ్మాయిది చామన ఛాయ సామాన్యంగా ఉంది. ఇద్దరు సన్నని బెంగాలీ అంచులు గల తెల్ల చీరలు కట్టుకున్నారు. ఇద్దరి భుజాలన రెండు కొత్త ఫ్యాషన్ సంచులు వేలాడుతున్నాయి. సన్నగా పొడుగ్గా ఉన్న అమ్మాయి ఆ సంచి భారంతో నేలకు వాలిపోతున్నట్లుంది. రెండవ అమ్మాయి మాత్రం ఆ సంచి ఆధారంతోనే నేల మీద నిలబడగలిగినట్లు స్థిరంగా ఉంది. ఇద్దరి వైపు క్షణం నిదానించి చూశాను. ఆ తర్వాత ఏమి చెయ్యాలో తెలియక చిరునవ్వు నవ్వటానికి ప్రయత్నించాను. వాళ్ళు కూడా కళ్ళు పెద్దవి చేసుకొని ఎవరా ఈమె అని కాసేపు తెరిపారా చూశారు. తర్వాత మాట్లాడకుండా మెట్ల గది తలుపు తీసుకుని వెళ్ళిపోయారు. నేను అట్లాగే ఇంకా అక్కడే చాలాసేపు కూర్చున్నాను. క్రమంగా చీకటి పడింది. ఆకాశాన నక్షత్రాలన్నీ గుంపుగా నిండి ఇంటి ముందర పందిరి వేసినట్టు ఆకాశం ఉన్నది. ఆయన ఇంకా రాలేదు. ఎదురింటి ఆవరణలో సందడి క్రమంగా తగ్గిపోతున్నది. ఏం చెయ్యాలో తోచక అట్లాగే చూస్తూ కూర్చున్నాను. కాసేపటికి మేడ మీద నుంచి ఒక అమ్మాయి దిగి వచ్చింది. ఆ అమ్మాయే ఇద్దరిలోకి పొడుగు. నవ్వుతూ చిన్నగా నా దగ్గరికి వచ్చింది.
మీరు ఎప్పుడు పొద్దున్నే వచ్చారా అన్నది స్పష్టమైన తెలుగు మాట్లాడుతూ. ఆ మాటలు వినేసరికి నా ప్రాణం లేచి వచ్చింది. మేము తెలుగు వాళ్ళమని ఎట్లా ఊహించుకున్నదో కంగారుగా ఆ అన్నాను ముభావంతో. మీరు వస్తారని రామారావు గారు ఇదివరకే చెప్పారు. మాకు తోడు ఉంటారు కదా అని చాలా సంతోషించాం. ఆ పిల్ల చనువుగా నా పక్కనే తిన్నమింద కూర్చున్నది. మీరు తెలుగు వాళ్ళ, ఇక్కడ ఏం చేస్తున్నారు అన్నాను ధైర్యం తెచ్చుకొని. మాది బరంపురం. నేను మా స్నేహితురాలు ఇద్దరము డాక్టర్ పాస్ అయ్యాం. ఊరికే ఓ 3 నెలలు ఇక్కడ హాస్పిటల్లో ట్రైనింగ్కు వచ్చాం. రామారావు గారు మాకు బాగా తెలుసు, అందుకే ఇక్కడ ఉండటానికి వీలైంది అని ఒక్క క్షణమాగి ఇంకో 2 నెలల్లో వెళ్ళిపోతాము అన్నది. ఎవరో కొన్నాళ్ళైనా ఉంటారు కదా అని సంతోషించాను. కాసేపు ఉండి, మీ కుళాయిలో నీళ్లు పట్టుకోవచ్చా? పైన మా పంపులో ఎందుకో నీళ్లు రావడం లేదు ఇవాళ అన్నది. తర్వాత మేడ మీదకు వెళ్ళి కూజా తెచ్చుకొని లోపలికి వచ్చి నీళ్లు పట్టుకున్నది. ఇల్లంతా వివరంగా పరికించి చూచింది. అప్పుడే ఎంత బాగా సర్దుకున్నారండి, అచ్చంగా మా అమ్మలాగే. ఆవిడ అంతే, ఎంత పని ఉన్నా అన్నీ వెంటనే చక్కగా అమర్చుకుంటే గాని ఆవిడకు తోచదు. ఇల్లంతా ఎప్పుడు ఎంత శుభ్రంగా ఉంటుందనుకున్నారు, అద్దంలాగా. ఇంటికి వచ్చిన వాళ్ళంతా ఎంతో ఆశ్చర్యపోతారు. వస్తువులన్నీ ఎంతో చక్కగా మ్యూజియంలో అమర్చినట్లున్నాయి కానీ అసలు మనుషులు తిరుగుతున్న ఇల్లులాగానే లేదని అంతా బాగా అమరుస్తుంది. ఈ ప్రశంసకు చాలా సంతోషించాను. ఆ అమ్మాయి మేడ మీదకు వెళుతుంటే అడిగాను, మీ పేరు చెప్పారు కాదే అని. నవ్వుతూ, నా పేరు సువాసిని, నాతో ఉన్న అమ్మాయి పేరు రేఖ. రేఖను కూడా పిలుచుకొస్తానుండండి. నా వాగుడు ఆమె కబ్బలేదు. రేఖకు కొత్త వాళ్ళని చూస్తే కాస్త భయం అంటూ గట్టిగా నవ్వుతూ వెళ్ళిపోతూ చటుక్కునాగి ఓ అడుగు వెనక్కి వేసి, మీ పేరు చెప్పారు కాదు అన్నట్టు నేను అడగలేదు అన్నది ఆమె. నా పేరు చెప్పాను. ఆ తర్వాత సువాసిని, రేఖ వాళ్లకు తీరిక ఉన్నప్పుడల్లా వచ్చి కూర్చొని కబుర్లు చెప్తూ ఉండేవారు. సాధారణంగా వాళ్ళు రోజు ప్రొద్దున్నే 7 గంటలకల్లా వెళ్ళిపోయేవారు. మళ్ళా సాయంత్రం 7 గంటలకే వచ్చేవారు. ఆ వేళకే నా పని అంతా పూర్తయి నాకు కొంచెం తీరికగా ఉండేది. నేను మామూలు ప్రకారం చల్లగాలికి వరండాలో కూర్చొని ఉంటే వాళ్ళు వచ్చి కొంచెం సేపు కూర్చొని కబుర్లు చెప్తూ ఉండేవారు. ఇద్దరిలోకి రేఖ చాలా అమాయకంగా ముభావంగా ఉండేది.
అవసరం ఉండి పలకరిస్తే కానీ అంతగా మాట్లాడేది కాదు. అయినా చనువుగానే ఉండేది. ఇంకా సువాసిని ఎప్పుడూ కలకలలాడుతూ ఎన్నో వింత వింత కబుర్లు చమత్కారంగా చెప్తూ నన్ను రేఖను నవ్విస్తూ ఉండేది. ఒక్కొక్క రోజు వాళ్ళిద్దరిలో ఎవరికైనా ఒంట్లో బాగుండకపోయినా బద్ధకంగా ఉన్నా ఇంట్లోనే ఉండిపోయేవారు. అప్పుడు మాత్రం రోజంతా నాతోనే ఉండేవారు. సాధారణంగా మధ్యాహ్నం ఏమీ తోచకపోతే నేను ఏదో అల్లుకుంటూ ఉండేదాన్ని. రోజూ సాయంత్రం ఇంటికి రాగానే నేనేమాత్రం కుట్టానో ఇద్దరు వచ్చి చూచి మెచ్చుకుంటూ ఉండేవారు. కొంచెంసేపు మాకు సంభాషణ ఆ కుట్టు పని గురించి ఉండేది. కానీ ఆ వేళ మొట్టమొదటి రోజున పరిచయం చేసుకున్న సువాసిని తల్లిని గురించి నేను తర్వాత చాలా తెలుసుకోవలసి వచ్చింది. ఏదో విధంగా తన తల్లిని గురించి చెప్పకుండా, ఆమెను మెచ్చుకోకుండా సువాసిని రెండు మాటలు చెప్పలేదు. సంభాషణ దేని గురించైనా సువాసిని ఎక్కువగా తల్లిని గురించే మాట్లాడేది. నేను కుట్టిన ఎంబ్రాయిడరీ పువ్వులు చూచినప్పుడు సువాసిని ఎంత చక్కగా కుట్టారండి అంటూ మెచ్చుకుంటూనే మళ్ళా నవ్వుతూ, అయితే మా అమ్మలాగా మాత్రం ఎవ్వరూ కుట్టలేరండి, ఆవిడ కుడితే ఆ గులాబీ పువ్వు అలా ఎక్కడి నుంచో వచ్చి ఆ గుడ్డ మీద వాలినట్లుంటుందండి, అసలు ఎంత తొందరగా కుడుతుందనుకున్నారు, ప్రొద్దున మొదలుపెట్టిందంటే సాయంత్రానికి ఒక 10 బల్లా గుడ్డలు కుట్టేస్తుంది, అసలు మొదలు పెట్టాలే గాని అనేది. ఇదే ధోరణి. దేన్ని గురించి అయినా తన తల్లిని ఆకాశానికి ఎత్తేసేది. నేను ఎప్పుడైనా పిండి వంటలేవైనా వండినా తినమని ఇచ్చినా అలాగే అనేది. మీరిచ్చిన మిఠాయి బాగున్నదండి, కానీ మా అమ్మ జ్ఞాపకం వచ్చి ఒక్క ముక్క తినలేదండి. వంట ఎంత బాగా వండుతుందనుకున్నారు మా అమ్మ, అందరిలాగా మసాలా అది ఏమీ వెయ్యదండి, అయినా ఎంత రుచిగా ఉంటుందనుకున్నారు, 100 మందికైనా ఒక్క నిమిషంలో వండేస్తుంది అనేది. ఎప్పుడూ రేడియో పట్టుకొని వచ్చేది. ఎవరు ఎంత బాగా పాడుతున్నా సరే మా అమ్మ పాట ఒక్కసారి వినాలండి మీరు, అదేం కంఠం అనుకున్నారు, మళ్ళా సంగీతం ఏమీ నేర్చుకోలేదండి, అయినా ఊరికే కూని రాగం తీస్తేనే చాలు అక్కడి నుంచి వెళ్ళబుద్ధి అవ్వదు అనేది. క్రమంగా ఈ ధోరణితో నాకు విసుగెత్తింది. రేఖ మాత్రం ఈ ధోరణికి చాలా రోజులుగా అలవాటు పడినట్లు ఏ భావము లేకుండా మెదలకుండా వింటూ ఊరుకునేది. నాకు మాత్రం ఎందుకో రోజు రోజుకు చిరాకుగా ఉండేది. భార్య ఎంత బాగా వండినా తల్లి వంటలా లేదని కొందరు మగవాళ్ళు అంటారని వినికిడి. అయితే స్త్రీలల్లో కూడా ఇటువంటి జాడ్యం ఒకటి ఉంటుందని నేను ఎప్పుడూ ఊహించుకోలేదు.
తల్లి మీద ప్రేమ చేత సువాసిని మాటల్లో కొంత అతిశయోక్తి ఉండడం సహజమే అనుకున్నా ఆమె ధోరణి ఏదో వ్యసనంలా కనపడింది. ఆఖరికి నేను ఎంతో అపురూపంగా 6 నెలలు కష్టపడి కుట్టుకున్న హ్యాండ్ బ్యాగును చూచి, ఇలాంటివి మా అమ్మ ఒక డజను ఒక్క రోజులో కుట్టి పారేస్తుందండి, ఇంట్లో ఏ మూల చూచినా అవే, ఇంటికి వచ్చిన వాళ్ళంతా అడగకుండానే పట్టుకుపోతుంటారు అని ఎంతో నిర్లక్ష్యంగా అనేసరికి నా మనస్సు చివుక్కుమన్నది. ఆ హ్యాండ్ బ్యాగు కుట్టడం ఏదో ఘనకార్యం చేస్తున్నట్లుగా నేను సంతోషిస్తున్నాను. ఇంకా ఉండబట్టలేక అన్నాను, మీ అమ్మగారేదో చాలా అపురూప వ్యక్తిలా ఉందే, ఒకసారి మీ ఊరు వచ్చి ఆవిడని చూడాలి అన్నాను. సువాసిని ముఖం ఒక్క క్షణం పాలిపోయింది. మళ్ళా తెప్పరిల్లుకొని మామూలు ఉత్సాహంతో వెళ్ళిపోయింది. ఆ తర్వాత హోలీ పండుగ వచ్చింది. వాళ్లకు 2 రోజులు సెలవు వచ్చింది. రేఖ ఊరికి వెళ్ళింది. ఆ రోజంతా సువాసిని ఎంతో దిగులుగా కళ్ళనీళ్లు పెట్టుకుంటూ ఉంది. ఆ పిల్ల అంత విచారంగా ఉండడం నేనెప్పుడూ చూడలేదు. నేను పలకరించగా, రేఖ ఊరికి వెళ్ళిందండి, నాకేం తోచటం లేదు అని గొడవ చేసింది. నువ్వు వెళ్ళకపోయావా? మీ ఇద్దరిది ఒకే ఊరు కదా అన్నాను. గబుక్కున కళ్ళనీళ్లు తుడుచుకొని, నాకిక్కడ చాలా పనులున్నాయండి, మా అమ్మగారు రమ్మని రోజుకు 3 ఉత్తరాలు రాస్తున్నారు కానీ అని అంటూ మళ్ళీ కళ్ళు తుడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి ప్రవర్తన నాకు అర్థం కాలేదు. అయితే ఆ పిల్ల జీవితంలో ఏదో రహస్యం దాచుకున్నదని మాత్రం చూచాయగా తోచింది. రేఖ తిరిగి వచ్చిన మర్నాడే సువాసినికి జ్వరం వచ్చింది. 3 రోజుల దాకా తగ్గనే లేదు. పాపం ఇండ్లకు దూరంగా ఒంటరిగా ఉన్నారని వాళ్ల సంరక్షణా భారం అంతా నా మీద వేసుకున్నాను. సువాసినికి వేళకు మందు, జావ అన్నీ చూసుకోవటం నా వంతైపోయింది. రేఖ ఇంట్లో ఉన్నప్పుడు రేఖ చూచుకునేది. 4వ రోజు కూడా జ్వరం తగ్గకపోయేసరికి నాకు భయం వేసింది. ఈ పిల్ల ఇంటికి వెళ్ళలేదని బెంగ పెట్టుకున్నదని, అందుకే జ్వరం వచ్చిందేమోనని అనుకున్నాను. సువాసినితో చెప్పి ఎట్లాగైనా ఇంటికి పంపుదామని అనుకున్నాను. ఆ మాట చెప్పటానికి ఆ వేళ సాయంత్రం మేడ మీదకు వెళ్ళాను. నేను వెళ్ళేసరికి రేఖ, సువాసిని లోపల మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ మాటలు స్పష్టంగా మెట్ల దగ్గరకు వినిపిస్తున్నాయి. పోనీ ఒక్కసారి ఇంటికి వెళ్ళకూడదా అంటున్నది రేఖ.
నా అభిప్రాయాన్నే వెళ్ళిబుచ్చుతూ. ఆ మాటకు సువాసినికి కోపం వచ్చినట్లుంది. గొంతు పెద్దది చేసి బాధతో అంటున్నది, అన్నీ తెలిసి నువ్వు కూడా అట్లా అంటావేం రేఖ? ఇంటికి ఎట్లా పోను? ఎవరున్నారని పోను? దుఃఖంతో ఆమెకు తర్వాత మాట రాలేదు. ఇద్దరూ నిశ్శబ్దంగా ఊరుకున్నారు. నా గుండెల్లో ఏదో కలుక్కుమన్నది. సువాసిని ఎందుకిట్లా అంటున్నదా అనిపించింది. అంత ప్రేమగల తల్లి, నేర్పరి అయిన తల్లి ఏమైపోయినదా అనిపించింది. ఏమీ తోచక లోపలికి వెళ్లకుండానే నేను క్రిందికి దిగి వచ్చేశాను. కాసేపటికి రేఖ కూడా కిందికి వచ్చింది. సువాసినికి హార్లిక్స్ కావాలి, కాచి ఇవ్వమని వచ్చింది. నేను ఏమీ తెలియనట్లుగా అడిగాను. ఎంతకు జ్వరం తగ్గటం లేదు, పోని సువాసిని 4 రోజులు ఇంటికి వెళ్ళి వస్తే బాగుండదా రేఖ అని. రేఖ మాట్లాడలేదు. విచారంగా నా ముఖం కేసి చూస్తూ ఊరుకున్నది. స్టవ్ మీద నీళ్లు తెర్లుతున్నాయి. దానిని దింపి మళ్ళా అన్నాను. ఎట్లాగైనా అడిగి సంగతి తెలుసుకోవాలన్న కుతూహలంతో, ఏం మాట్లాడకుండా ఊరుకున్నావు? సువాసిని వెళ్ళనంటుందా ఏం అని. ఇంకా రేఖ ఉండబట్టలేకపోయింది. ఏ విషయంలోనూ దాపరికం అసలు ఆ పిల్లకు చేత కాదు. సరళంగా సూటిగా మాట్లాడడం తప్ప. దిగులుగా నాకేసి చూస్తూ అన్నది, అది కాదండి, అసలు సువాసినికి ఇంటికి పోవటానికే వీలు లేదు. ఆ సంగతి ఎవరితోనూ చెప్పడం సువాసినికి ఇష్టం లేదు. నన్ను కూడా ఎవరితోనూ చెప్పనీయదు. సువాసినికి తల్లి లేదండి, చిన్నప్పుడే పోయింది. ఆ తండ్రి మళ్ళా వెంటనే పెళ్లి చేసుకున్నాడు. చిన్నప్పటి నుంచి సువాసినిని అక్కడ అక్కడ హాస్టల్లోనే ఉంచి చదివిస్తున్నాడు. సువాసిని సవతి తల్లి చాలా గయ్యాలి. పాపం దానిని సెలవులకు కూడా ఎప్పుడూ ఇంటికి రానియదు. వాళ్ళ నాన్న కూడా ఏమీ చెయ్యలేక ఊరుకుంటాడు. రేఖకి కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి. మాట్లాడకుండా కళ్ళు తుడుచుకొని హార్లిక్స్ కలుపుకొని వెళ్ళిపోయింది. నా ఒళ్ళంతా ఎందుకో ఒక్కసారి నీరసపడినట్లనిపించింది. సువాసిని మీద కోపం అంతా ఒక్కసారి చల్లారి అపరిమితమైన జాలి ముంచుకొచ్చింది. తల్లి ప్రేమను పోగొట్టుకొనడం కంటే దౌర్భాగ్యం ఏముంటుంది జీవితంలో? సువాసిని ప్రవర్తనకు ఇప్పుడొక విధంగా అర్థం స్ఫురించినట్లు తోచింది. తనకు లేని సుఖాన్ని మాటల్లో, కల్పనలో అనుభవించటానికి ప్రయత్నిస్తుంది. ఆ తర్వాత నాకొక మంచి ఆలోచన తట్టింది. సువాసిని ధోరణి మార్చటానికి అదే మంచి ఉపాయమని తోచింది. సువాసినికి కరువైన ప్రేమను నేను ఇవ్వలేనా? ఒక వ్యక్తి తన్ను తల్లి కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నప్పుడు సువాసిని తన ఊహా ప్రపంచాన్ని విడిచిపెట్టవచ్చు. తప్పకుండా అలా చేసి చూడాలనుకున్నాను.
అసలు అపరిమితమైన జాలి చేత నాకు సహజంగానే సువాసిని మీద అనురాగం కలిగింది. 10 రోజుల వరకు సువాసినికి జ్వరం తగ్గలేదు. ఆ అమ్మాయి జ్వరం బాగా తగ్గి మళ్ళీ మామూలుగా లేచి తిరిగే వరకు నేను ఇంట్లో పని కూడా మర్చిపోయి రాత్రింబవళ్ళు ఆమెతోనే ఉంటూ వచ్చాను. వేళకు మందు, పాలు వగేరాలు చూసుకుంటూ మిగతా టైంలో ఆమెతో కాలక్షేపానికి కబుర్లు చెప్తూ కూర్చున్నాను. రోజుల్లో ఆమె ఒక్కసారైనా తన తల్లి ప్రసక్తి తీసుకురాలేదు. పూర్వపు ధోరణి పోయిందని నేను సంతోషించాను. ఆమె కళ్ళల్లో ప్రతి నిమిషం నా ఎడల ఎంతో కృతజ్ఞత కనిపించేది. ఒక్కసారి మాత్రం అన్నది, చూడండి, దిక్కులేని వారికి దేవుడే దిక్కు చూపిస్తాడంటారు. నా కోసం మీరెంత శ్రమ పడుతున్నారు, మా అమ్మ దగ్గర లేకపోయినా అన్నది. పోనీలే, నేనే మీ అమ్మననుకో అన్నాను నవ్వుతూనే. ఆమె మాట్లాడలేదు. ముఖం అటు తిప్పుకొని పడుకున్నది. కళ్ళనీళ్ళు పెట్టుకున్నదేమో. ఏదైనా ఇంకా సువాసిని మారిపోతుందని నేను ఆశించాను. జ్వరం బాగా తగ్గాక సువాసిని, రేఖ మామూలుగా ప్రొద్దున్నే వెళ్ళి సాయంత్రం వస్తుండేవాళ్ళు. ఆ వేళ సాయంత్రం మేము ముగ్గురం వాకిట్లో తిన్న మీద కూర్చున్నాం. నేను ఆ ఇంటికి వచ్చిన మొదటి రోజులాగా ఆ వేళ నక్షత్రాలు కుప్పలుగా మా ముంగిలి చుట్టుకుని ఉన్నాయి. ఎక్కడి నుంచో వస్తుంది తెలియకుండా చల్లని గాలి మాటి మాటికి మా ప్రాణాలను తడుపుతున్నది. బయట అంతా నిశ్శబ్దంగా ఉన్నది. పరధ్యానంగా పైకి చూస్తూ అన్నాను, ఎంత బాగున్నదో, ఎవరో పొరపాటున బంగారు నాణ్యాల సంచి దొర్లించినట్లు లేదు అని. సువాసిని కూడా అంతవరకు ఏదో పరధ్యానంగా ఆలోచిస్తుంది. అట్లాగే అన్నది. అవునండి, ఎంత హాయిగా ఉన్నదో. అట్లాగే నక్షత్రాలకేసి చూస్తూ కూర్చోటం మా అమ్మకెంత ఇష్టమో అని. నేను ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను. మరిచిపోయిందనుకున్న మాటల ధోరణి మళ్ళా మొదలు పెడుతున్నది. అది ఊహ, కల్పన, ఆమె అమాయకురాల గడుసరా? నాకు ఎటూ తోచలేదు. కాసేపటికి నేనే తేరుకున్నాను. ఆమెకు జీవితంలో తల్లి కరువైనా కల్పనలో ఒక అపురూపమైన మాతృదేవతను సృష్టించుకున్నది. ఆ వ్యక్తిలో ఏ లోపమూ లేదు, ఏ దోషమూ లేదు. సువాసిని ఆ వ్యక్తిని అన్ని విధాల ఆదర్శప్రాయంగా సృష్టించుకున్నది. ఒకప్పుడు ఆ కల్పనే ఆమెకు వాస్తవంగా తోస్తుందేమో. ఇంకెవరికి ఆ స్థానం ఆక్రమించే అర్హత లేదు. ఏదైనా ఆ కల్పన ఆమెకు ఆనందాన్ని, తృప్తిని ఇస్తున్నప్పుడు కాదనడానికి నేనెవర్ని?